వివాహిత అనుమానాస్పదంగా మృతి చెందడం కలకలం రేపింది. ఆమె ఉరేసుకుని ఆత్మహత్యకు పాల్పడిందని భర్త తరఫున బంధువులు అంటున్నారు. అల్లుడే తమ కుమార్తెను హత్య చేశాడని భార్య తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. ఆత్మహత్యగా చిత్రీకరించాడంటూ తూర్పు గోదావరి జిల్లా మండపేటలో ఈ ఘటన జరిగినట్లుగా తెలుస్తుంది. భార్య మృతి తర్వాత ద్వారపూడి రైల్వే స్టేషన్ వద్ద భర్త ఫణీంద్ర ఆత్మహత్య యత్నం చేశాడు. అతన్ని రైల్వే పోలీసులు కాకినాడ హాస్పిటల్ కు తరలించారు. రెండు వేల పంతొమ్మిదిలో ఫణీంద్ర పెద్దల సమక్షంలో ప్రేమ వివాహం చేసుకున్నాడు. ఫణీంద్ర దంపతులకు ఇద్దరు పిల్లలున్నారు. భార్య మృతదేహానికి పోస్ట్మార్టం పూర్తి అయింది. కేసు నమోదు చేసిన మండపేట పోలీసులు దర్యాప్తు చేపట్టారు. అనుమానాస్పదంగా మృతి చెందడం కలకలం రేపింది. ఆమె ఉరేసుకుని ఆత్మహత్యకు పాల్పడిందని భర్త తరఫున బంధువులు అంటున్నారు. అల్లుడే తమ కుమార్తెను హత్య చేశాడని భార్య తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. ఆత్మహత్యగా చిత్రీకరించాడంటున్నారు. తూర్పు గోదావరి జిల్లా మండపేటలో ఈ ఘటన జరిగినట్లుగా తెలుస్తుంది. భార్య మృతి తర్వాత ద్వారపూడి రైల్వే స్టేషన్ వద్ద భర్త ఫణీంద్ర ఆత్మహత్య యత్నం చేశాడు. అతన్ని రైల్వే పోలీసులు కాకినాడ హాస్పిటల్ కు తరలించారు. రెండు వేల పంతొమ్మిదిలో ఫణీంద్ర పెద్దల సమక్షంలో ప్రేమ వివాహం చేసుకున్నాడు. ఫణీంద్ర దంపతులకు ఇద్దరు పిల్లలున్నారు. భార్య మృతదేహానికి పోస్ట్మార్టం పూర్తి అయింది. కేసు నమోదు చేసిన మండపేట పోలీసులు దర్యాప్తు చేపట్టారు.